కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలో అగసనూరు గ్రామ నది సమీపంలో గండిపడ్డ ఆర్డీఎస్ కుడికాలువను పరిశీలించిన మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
ఇంతకుముందు బ్రిడ్జి ఈడ మోరీలు కట్టినారు. దానివల్ల కొంత మట్టి తీసి ఆ బ్యాంక్ ఉంది, ఆ బ్యాంక్ని కట్ చేసి తాత్కాలిక రోడ్డు వేసినారు. ఆ తాత్కాలిక రోడ్డు ఇప్పుడు అది పగిలిపోయింది. దానివల్ల బొంగపడి పెద్దగా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే పొద్దున మా ఇన్ఛార్జి గారు మాకు ఎంబడే ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిందంట. ఎంబడే ఫోన్ చేస్తే మాకు వచ్చి చెప్పినాడు. చెప్తే మేము వచ్చి ఎంబడే గంట లోపలే 2 జేసీబీలు ట్రాక్టర్లతో మా ఇన్ఛార్జి గారి సాయంతో, రాఘవేంద్ర రెడ్డి గారి సహాయ సహకారాలతో మేము ఆడ కష్టపడి ఇది చేసినాము.
మా పార్టీ తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ తరఫున ఇది చేసినాము. ఒకవేళ అదే నైట్ అయినా పడి అంటే ఒక 100 ఎకరాల పొలము, 100 ఎకరాలు పొలము పంట నాశనము, గ్రామాల్లో ఊరు ఇండ్లు కూడా పోయే అటువంటి పరిస్థితి ఉండేది. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు మాకు ఈ బ్యాంకు అడ్డు కట్టేయాలి. దాన్ని అది వేస్తేనే ఒకవేళ ఇదే టైంలో వర్షం ఉండింటే కంపల్సరీ 100% ఊరు నష్టము, పంట పొలాలు కూడా నష్టం జరిగేది. దయచేసి అధికారులు స్పందించి వెంటనే మా అగసనూరు గ్రామ ప్రజల తరపున, మా ఇన్ఛార్జి గారి తరపున మేము వేడుకుంటున్నాం. అర్జెంటు దీనిపై స్పందించి మాకు సహాయ సహకారాలు చేస్తారని ఆశిస్తూ ఇట్లు అగసనూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నాం.